ప్రేక్షకులందరికీ నమస్కారం. This is doctor R P Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు, అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాల గురించి మాట్లాడబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే గోచారం గురించి మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా రాశి ఫలితాలు మాట్లాడుకుంటే గోచారం అంటే ఏంటి, మేజర్ ప్లానెట్స్ గోచారం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటే మన రాశి ఫలితాలు ఈజీగా మనకి తెలుస్తాయి అన్నమాట. మనకి జూపిటర్ అంటే ఏంటి, గురు మెయిన్ ప్లానెట్ కదా, ఆయన మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మూవ్ అయ్యారు ఎక్కడికి, వృషభానికి. అలాగే శని ఏమో కుంభంలోనే ఉన్నారు, రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, అలాగే కేతు ఏమో మనకి కన్యాలో ఉన్నారు, అలాగే ఏంటంటే కుజుడు మనకి ఏంటంటే మేషంలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మూవ్ అవుతున్నారు. అలాగే సన్, మెర్కురీ, బుధుడు అండ్ ఆల్సో మనకి వీనస్ శుక్రుడు కూడా మూవ్ అవుతున్నారు అనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. సో అన్ని రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడు మనం మాట్లాడబోయేది తులారాశి వాళ్ళ గురించి. తులారాశి జూలై రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. ప్రస్తుతం మనం చూసాము అంటే ఎనిమిదో ఇంట్లో జూపిటర్ గురు సంచారం జరుగుతోంది. అలాగే మనం చూసామంటే ఏడో ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతం మార్స్ ఉన్నారు, అంటే కుజుడు ఉన్నాడు. ఆరో ఇంట్లో మనకి రాహు సంచారం జరుగుతోంది. ఐదో ఇంట్లో మనకి శని సంచారం జరుగుతోంది. అలాగే పన్నెండో ఇంట్లో మనకి కేతు సంచారం జరుగుతోంది. వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఎప్పుడు second half of this month. అంటే ఏంటి, మనకి మార్స్ మూవ్ అయినప్పుడు అంటే సెవెంత్ లార్డ్ ఎయిత్కి మూవ్ అయినప్పుడు ఎక్కడి నుంచో నిధులు వచ్చే, వెల్త్ వచ్చే, ప్రాపర్టీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే మెర్కురీ ఆయనేమో బుధుడు ఓన్ హౌస్లో ఉంటున్నాడు మనకి మిథున రాశిలో, అది కూడా చాలా మంచి సంచారం, అంతే తొమ్మిదో లార్డు. సో ఇవి రెండు మనం చూసాము అంటే సడన్ వెల్త్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో కానీ ఇప్పుడు లాటరీలో చేసేవాళ్ళు ఉంటారు, లాటరీ టికెట్లు అవన్నీ తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ మంచి సూచనలు second half of this month కనిపిస్తోంది. అలాగే దాంపత్య జీవితంలో కొంచెం ప్రతికూల పరిస్థితి అనేది కనిపిస్తోంది అనమాట. అండ్ ఎక్కువ శ్రమపడే యోగం అనేది ఏ విషయంలో, కెరియర్ విషయంలో కనిపిస్తోంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎక్కడ హెల్త్ విషయంలో అనమాట. అండ్ ఆల్సో కొత్తగా పెళ్ళి చేసుకోవాలి, ఇప్పుడేమో పార్ట్నర్ కోసం వెతుకుతున్నారు అన్న వాళ్ళందరికీ అన్నిటికీ అడ్డంగాలే వస్తే కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందే ఈ నెల అంతాను. అందుకనే మిశ్రమ ఫలితాలు అనేవి ఘోషిస్తున్నాం మనం తులారాశి వాళ్ళకి. అలాగే దూరపు దేశ సందర్శన అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ ఖర్చు కూడా చాలా చాలా అధికమే ఉంటుంది. సో ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, తప్పక చూసుకోవాలి. స్టాక్ మార్కెటింగ్, ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరీ ఉన్నదంతా పెట్టేసుకోకుండాను కొంచెం జాగ్రత్తగా ఈ నెలంతా గడుపుకోవాలన్నమాట. అలాగే లోన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి కూడా రావచ్చు by end of this month అనమాట. దాంట్లో కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందే.
అండ్ ఆల్సో మనం చూసామంటే స్టూడెంట్స్కి చాలా చాలా బాగుందనే చెప్పుకోవాలి. ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ చాలా విస్తరిస్తారు, చాలా బాగుంటుంది వాళ్ళకి. వాళ్ళు అనుకున్న సబ్జెక్ట్స్ వస్తాయి, వాళ్ళు అనుకున్న యూనివర్సిటీ వస్తాయి. అలాగే మనకి స్వదేశంలో కాకుండా దూరపు దేశంలో కూడా వాళ్ళు వెళ్ళి చదువుకునే అవకాశం అనేది వస్తుంది. చాలా బాగుంటుంది వాళ్ళకి. స్టూడెంట్స్కి మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం పరిహారాల విషయానికి వస్తే తప్పక శనికి దానం ఇవ్వడం అనేది ఒకటి వెరీ ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే మనం కుమారి పూజ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఎస్పెషలీ దాంపత్య జీవితం లేకపోతే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ బాగుండాలనుకున్న వాళ్ళందరూ కుమారి పూజ చేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. అలాగే చిన్నపిల్లలకి మనం బెల్లంతో కానీ లేకపోతే వీటితో కానీ ఏదైనా చేసి స్వీట్ చేసి పెట్టడం, మన చేత్తో చేసి పెట్టడం ఇంకా మంచిదన్నమాట. తప్పక చేసి చూడండి. అలాగే గణపతి ఆదర్వ శిరీషం చదువుకోవడం, రోజు చదువుకోవడం మంచిది. కొంచెం ఆబ్స్టికల్స్ అనేవి తగ్గుతాయి. అలాగే నేను చెప్పినట్టు కెరియర్ విస్తరించడం అనేది చాలా బాగుంది, కెరియర్ బాగానే ఉంది. కానీ కొన్ని ఆబ్స్టికల్స్ అనేవి వస్తూ ఉంటాయి, మనం అనుకున్నది సాధించలేకపోతాము. అందుకని కొంచెం యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే హెల్త్ విషయం కూడా కొంచెం సెన్సిటివ్ ఉంది, ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలి. That is very very important. ఈ పరిహారాలన్నీ చేసి చూడండి, తప్పక ఈ నెల కొంచెం బాగుంటుంది, పాజిటివ్ దారికి తీసుకెళ్తుంది. అండ్ ఆల్సో మనం చూసామంటే కలర్స్ చూసాము అంటే మనం ఎక్కువ సిల్వర్ అండ్ ఆల్సో గోల్డ్ చెప్పుకోవాలి. అది వేసుకుంటే చాలా బాగుంటుంది వీళ్ళకి. బాగుంది ఈ నెల ఎందుకు చెప్తున్నాం అంటే నైన్త్లో అండ్ నైన్త్లో ఉంటున్నాడు. అలాగే మనం చూసామంటే ఫిఫ్త్లో ఏమో శని కొంచెం రిట్రోగ్రేడ్ అవుతున్నాడు కనుక కంఫర్ట్ లెవెల్ అనేది పెరుగుతుంది ఈ నెల, బాగానే ఉంటుంది. అలాగే ఏంటంటే పెద్దల హెల్త్ విషయంలో కూడా వాళ్ళకి మెరుగుపడుతుంది కొంచెం అని ఈ నెల చెప్పాలి. సో ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాలి అంటే కలర్స్ గురించి కూడా చెప్ చెప్పడం జరుగుతుందన్నమాట. అది వచ్చే ఎపిసో ఎపిసోడ్స్లో చెప్తాము. సో కలర్స్ మళ్ళీ దిక్కులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ పాటిస్తే ఏమవుతుందంటే మీ లైఫ్ మెరుగుపడుతుంది, పాజిటివ్ దారికి వెళ్తుందన్నమాట. తప్పక చేయండి పరిహారాలు, బాగుంటుంది. అలాగే మా దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, మంచివాళ్ళు ఉన్నారు. సర్టిఫైడ్ జెమ్సే మీకు ఇస్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ అనుమానాలు ఎక్కువైపోయాయి. అండ్ ఆల్సో జెమ్స్ చూసినప్పుడు కూడా వాళ్ళు కలర్ రాల్స్ కూడా ఒక్కొక్కసారి అమ్మేస్తూ ఉంటారు. సో సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ మనం ఆలోచిస్తున్నాం, ఇవి షార్ట్ టర్మ్గా చేసేవి కాదు కదా. సో లాంగ్ టర్మ్ ఆలోచించినప్పుడు సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే పరిహారాల విషయానికి వస్తే తప్పక ఏంటంటే పూజలు ఏ జాతకం రీత్యా మనం ఏ పూజలు చెప్తే పరిహారాలు చెప్తే చేయడం అనేది చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే astro camp every Sunday Sunday ఉంటుందన్నమాట. తప్పక కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. తప్పక సంప్ర ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర మంచి పురోహితులు కూడా ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ పురోహితులు.
స్పెషల్ పూజలు అంటే ఏంటంటే రాహుకేతు పూజ, అలాగే కాలసర్పదోష పూజ, పితృ నివారణి పూజ, అలాగే జపాలు, హోమాలు ఇవన్నీ కూడా చేయించి పెట్టగలం మీకు. ఎవరికైనా అవసరం ఉంటే తప్పక మమ్మల్ని సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి కానీ. నేను అండ్ ఆల్సో మేమేంటంటే దేవుడి బొమ్మలు అంటే సిల్వర్లో ఉంటాయి మా దగ్గర, అది పూజలో పెట్టి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని వివరాలు కూడా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, వాట్సాప్ నంబర్కి, అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే అన్ని వివరాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే అపాయింట్మెంట్ సెట్టింగ్కి కింద నంబరు సంప్రదించవచ్చు. అలాగే ఇవన్నీ మీకు పూజలు కావాలి అన్నా, లేకపోతే జపాలు చేయాలి అన్నా బ్రాహ్మలు ఉన్నారు మనకి, హైదరాబాద్లోనూ ఉన్నారు, మనకి పెద్ద పెద్ద టెంపుల్స్లోనూ ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ పురోహితులు. సో తప్పక సంప్రదించండి, అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఏ టైంకి ఎలా చేయాలి అనేది కూడా చెప్తాం అన్నమాట. అండ్ వాట్సాప్లోనే ఈ కాలంలో సంకల్పం జరిగిపోతుంది. సో మీరు వాట్సాప్లో కూడా మీ సంకల్పం చూసుకోవచ్చు. తప్పక సంప్రదించండి. Thank you so much. నమస్కారం. ఇప్పుడు నన్ను కాంటాక్ట్ చేయాలి, మీ జాతకం పరిశీలించుకోవాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే జనరల్గా పరిహారాలు చేసుకోవాలి అంటే మనం ఎప్పటికైనా శక్తికి చేయమని చెప్తాం, అంటే దేవి రూపానికి చేయమని చెప్తాము. లైఫ్ అంతా బాగుండాలి, ముందుకెళ్ళాలి, మీరేంటంటే ఉన్నత స్థాయికి రావాలి అన్నప్పుడు ఏంటి రెండు విధాలుగా చెప్తాం రెమెడియల్ మెషర్స్. ఒకటేమో జెమ్స్ అంటే జాతిరత్నాలు, ఇంకోటి ఏంటంటే పూజలు చేయాలి అని చెప్తాం. అలాగే ఏంటంటే జపాలు కూడా చెప్తూ ఉంటాము, గ్రహ జపాలు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అది చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేమే చేసుకోవచ్చా అని. అవును, నవగ్రహ స్తోత్రాలు అవన్నీ మీరు చదువుకోవచ్చు, కానీ జపాలు అవన్నీ చేయడం బ్రాహ్మణులే చేస్తారు. సో తప్పక గుడికెళ్ళి చేయవలసిన ఈ పరిహారాలు ఒక్కొక్క గ్రహం ఎలా ఉందో చూసి జాతకంలో పరిశీలించిన తర్వాత ఏ గ్రహాన్ని బలపరచాలి అంటే దానికి జపం చేయమని చెప్తాం, అలాగే దానం ఇవ్వమని చెప్తాం అన్నమాట. బేసిక్గా కలియుగానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా దానమే ఎక్కువ చెప్తాం, అలాగే అన్నదానం చేయడం చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వృద్ధులకి ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి మనం ఈవెన్ భోజనం పెట్టినా లేకపోతే అన్నదానం చేసినా లేకపోతే ఏ దానం చేసినా శని ప్రీతి అనేది పొందుతాం అన్నమాట. తప్పక ఈ పరిహారాలన్నీ చేసి చూడండి, మీకు ఇంకా బాగుంటుంది.